అరే సుమారు ఎన్ని ఉన్నాయి రా లోపల సుమారు ఎన్ని ఉన్నాయి పదిహేను నూట తొంభై చేసావు బా చెప్తా ఈరోజు ప్రత్యేక విభాగం ద్వారా రాబడిన సమాచారం మేరకు మా గుంటూరు జిల్లా ఎస్పి గారు మరియు మంగళగిరి డిఎస్పి గారు ఇచ్చిన సమాచారం మేరకు మా మంగళగిరి రూరల్ ఎస్ఐ గారు వాళ్ళ షాపు సారథ్యంలో ప్రత్యేక విభాగం ద్వారా రాబడిన సమాచారం మేరకు ఖాజా టోల్ గేట్ గేట్ వద్ద వెహికల్ చెకింగ్లో భాగంగా ఏదైతే మనకి రాబడిన సమాచారం మేరకు అక్కడ వాహనాలను తల్లి చేస్తూ ఉండగా అక్కడ ఒక వాహనము అనుమానాస్పదంగా దాన్ని చెక్ చేయటం జరిగింది ఆ ఆ టైంలో ఆ వాహనంలో మొత్తము కూడా పేపర్ బండిల్స్ ఏదైతే ఏ ఫోర్ సైజు పేపర్ బండిల్స్ మొత్తం లోడ్ చేయబడినాయి దాంట్లో మధ్య భాగంలో కం పైన మొత్తము కూడా ఈ పేపర్ బండిల్స్ వేసి మధ్యలో కొన్ని లాగ్స్ రెడ్ శాండ్ లాక్స్ దాంట్లో లోడ్ చేయబడి ఉన్నవి అవన్నీ కూడా రెడ్ శాండ్లుగా మేము గుర్తించి వాటిని తర్వాత త తరలించి అక్కడ ఏ క్రమంలో మన పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి వాటిని కూడా కౌంట్ చేయటం కానీ వాటి వెయిట్లు కానీ వాటి యొక్క లెంగ్త్లు కానీ ఇవన్నీ కూడా మన మీడియేటర్ సమక్షంలో అవన్నీ చేస్తూ జరుగుతూ ఉంది ఇంకా దాంట్లో ప్రాసెస్లో ఉంది ఇక కంప్లీట్ కాలేదు కానీ ఈ సమాచారము మనం అక్కడ వెహికల్ లో భాగంగా చెక్ చెక్ చేస్తూ ఉన్నప్పుడు ముద్దాయి అక్కడ మనకు కొంచెం అబ్స్టాండింగ్ కావటం జరిగింది వెహికల్ని వదిలేసి తర్వాత అవి లాగ్స్ మొత్తం వెయిట్ చేస్తే సుమారుగా అవి నలభై తొమ్మిది లాగ్స్ ఉన్నాయి డిఫరెంట్ డిఫరెంట్ వెయిట్స్తో ఉన్నాయి ఓవరాల్గా టోటల్ వెయిట్ వచ్చేసి పన్నెండు వందల ఒక కేజీ ఇక దాన్ని మేము లెక్కించడం జరిగింది ఇవంతా కూడా మన చట్ట ప్రకారం దాన్ని కేసు నమోదు చేసి ముద్దాయిల్ని అరెస్ట్ చేయడం ఇవంతా కోర్టు వారి సమక్షంలో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది